వైసీపీ నేతల్లో ఒక భయం ఓపెన్గా చెప్పారంట పిఏసీ మీటింగ్లో. సాక్షి బాగా హైలైట్ చేసింది దాన్ని. ఏంటి, Jagan ని జైల్లో పెట్టేస్తారేమో అని భయపడుతున్నారట నాయకులందరూ కూడా. Jagan బయటే ఉండాలి, Jagan మాతో ఉండాలి, అలాగే Jagan కి భద్రత పెంచాలి, Jagan జిల్లా టూర్లకు వెళ్తే కనుక ఏం జరుగుద్దో అని భయపడుతున్నారట. ఎందుకంటే సరిగ్గా భద్రత ఉండట్లేదు, సరైన భద్రత కల్పించట్లేదు Jagan కి. ఇది వైసీపీ నాయకుల్లో మొదలైన ఆందోళన. అది పిఏసీ భేటీలో స్వయంగా Jagan ముందే కొంతమంది నాయకులు చెప్పారట, మీకు సరైన భద్రత కల్పించట్లేదు, ఆందోళనకరంగా ఉంది, మీరు గనక టూర్ల పేరుతో బయటకు వస్తే ఏం జరుగుద్దో అనే టెన్షన్ ఉంది, భద్రత కల్పించాలి మీకు అనేది. వాస్తవానికి ఓకే, ఆందోళన అనేది Jagan లో అయితే లేదు. Jagan అయితే భయపడట్లేదు, Jagan అయితే ఆందోళన చెందట్లేదు. ఎందుకంటే Jagan కి ఇలాంటి రాజకీయాలు కొత్త కాదు, Jagan కి అరెస్టులు కొత్త కాదు, Jagan కి జైలు కొత్త కాదు. Jagan గనక జైల్లో పెడితే Jagan ని బయట ఏం జరుగుద్దో, ఎలాంటి స్పందన వస్తుందో ప్రజల నుంచి Jagan కి తెలుసు. ఒక రకంగా Jagan ని అరెస్ట్ చేసి జైల్లో పెడితే Jagan కి ఒక రకంగా నోట్లో పంచదార పోసినట్టే అనేది, రేపొద్దున అధికారాన్ని తెచ్చి చేతిలో పెట్టినట్టే అనేది వాళ్ళలో ఒక వర్గం ఫీల్ అవుతుంది. Jagan అరెస్ట్ వల్ల కలిసి వస్తుందే తప్ప నష్టం ఏమి ఉండదు అనేది. కాకపోతే మరి నేతల్లో ఆందోళన ఎందుకు అంటే భద్రత విషయంలో ఎలాంటి అటాక్ జరుగుద్ది, ఎలాంటి దాడి జరుగుద్ది Jagan మీద అనే దాని మీద మాత్రం భయపడుతున్నారట. జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది అని చెప్తున్నా సరైన రూప్ టూ ఉండట్లేదు. Jagan కి ఒకవేళ పర్యటనకు వెళ్తుంటే ఆయనకి భద్రత కల్పించడం మానేసి భద్రత చూసుకోవాల్సిన సిబ్బంది Jagan దగ్గరికి ప్రజల్ని రాకుండా నియంత్రించే పని ఎక్కడికక్కడ అడ్డుకునే పనులు చేస్తున్నారు అనేది ఇక్కడ వీళ్ళు ఆందోళన చెందుతున్న అంశం. అయితే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, వాళ్ళని ఎలా వారించారు అనేది అది ఒక అంశం, అదైతే బయటికి రాలేదు. కానీ Jagan విషయంలో మాత్రం నేతలు భయపడుతున్నారు, అందుకే వాళ్ళు కూడా బయటికి వెళ్ళట్లేదు, ఆ సందర్భంగా ఆ కారణం చెప్పారా అనేది కొంతమంది అయితే మీడియా ముందు కూడా మాట్లాడారు. కొంతమంది నాయకులు Jagan కి సరిగ్గా భద్రత కల్పించట్లేదు ప్రభుత్వం, Jagan భద్రత విషయంలో కావాలని కుట్రలు చేస్తుంది అనే ఆరోపణలు అయితే చేశారు.